శ్రీ గురుభ్యో నమః. శనైశ్చరుడు కర్మకారకుడు. మనము చేసినటువంటి పాపకర్మలను అనుభవంలోకి తీసుకొని వస్తాడు. మనం పుణ్యకర్మలు మాత్రమే చేసి ఉంటే శనైశ్చరుడు ఇచ్చినంత గొప్ప యోగాన్ని ఎవ్వరు ఇవ్వలేరు. శని భగవానుడు ఏది ఇచ్చినా కూడా శాశ్వతంగా ఇస్తాడు. అంటే యోగం ఇచ్చినా కూడా శాశ్వతంగా అది పెరుగుతూనే ఉంటుంది. అదేవిధంగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వచ్చినా కూడా అవి ఎక్కువ కాలం ఉండేటువంటి అవకాశం ఉంటుంది. వ్యాధులు, అనారోగ్యంలో లాంటివి వచ్చినా కూడా అవి ఎక్కువ కాలం దీర్ఘకాలికంగా ఉండే అవకాశం ఉంటుంది. శని భగవాను యొక్క అనుగ్రహం మనకు కలగాలి అంటే పేదల ఎడల గౌరవభావం కలిగి ఉండాలి. అంటే ఈ భిక్షగాళ్ళు ఉంటారు కదా, వారికి బ్లాంకెట్స్, కప్పుకునేటువంటి చెద్దర్లు కొనివ్వడము, చెప్పులు కొనివ్వడము, ఆ యొక్క గొడుగులు కొనివ్వడము, వారికి అన్నదానము చేయడము, శనివారం రోజు చక్కగా అన్నదానం చేయడము, shani trayodashi పర్వదినం రోజు, ఈరోజు shani trayodashi పర్వదినమే, ఆ పర్వదినం రోజున చక్కగా శని భగవానునికి నువ్వుల నూనెతో అభిషేకము చేయించడము, నల్లని వస్త్రాలను ఆ బ్రాహ్మణునికి దానం చేయడము, నల్లని నువ్వులను దానం చేయడము వంటి వాటి ద్వారా చక్కగా శని భగవానుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. వీటితో పాటుగా ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన చేసినా కూడా శనైశ్వరుని యొక్క అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. ఎందుకంటే శనైశ్వరుడు మందగమనుడు, అంటే మెల్లిగా నడుస్తూ ఉంటాడు. ఆంజనేయ స్వామి వారు అతులిత బలధాముడు, వేగంగా పరిగెడుతూ ఉంటాడన్నమాట. ఆయన వాయువుకు సంబంధించినటువంటి కారకుడు ఆంజనేయ స్వామి వారు. వాయు సంబంధమైనటువంటి వ్యాధులను ఇచ్చేటువంటి వాడు శనైశ్వర భగవానుడు. కాబట్టి ఆ వాయువు ఈ వాయువు అనేది తీసివేసి మనలో పాజిటివ్ ఎనర్జీ ఎక్కువగా చేసేటువంటి శక్తి ఆంజనేయ స్వామి వారి ఆరాధనకు ఉంది. నిత్యము సింధూరాన్ని నుదుటన ధరించినా కూడా శనైశ్వర దోషాలతో పాటు సమస్త గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయని మనకు ప్రతీతిగా ఉన్నది. సరే, ఈరోజు విశేషంగా shani trayodashi పర్వదినం కాబట్టి మీకు శని భగవానుడి యొక్క ద్వాదశ నామ స్తోత్రాన్ని చెబుతాను. ఈ పన్నెండు నామాలను కూడా రోజు చదువుకోవచ్చు. ఇంటి దగ్గర ఇంటి దగ్గరే చక్కగా కూర్చొని చదువుకోవచ్చు. రెండు నిమిషాలు కూడా పట్టు, ఒక నిమిషమే పడుతుంది చదువుకుంటే. త్రిసంధ్యాం యః పఠేన్నరః, దీనిని ఎవరైతే రోజు రెండు పూటలా చదువుతారో వారికి సమస్తమైనటువంటి పీడలు కూడా పోతాయట. నసంశయ, అందులో సంశయం కూడా లేదట. అదేవిధంగా గోచరే మీకు elinati shani, అర్ధాష్టమ శని, జన్మ శని అని అనేక రకాలుగా ఉంటాయి. మీకు తెలిసినా తెలియకపోయినా అది ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అవన్నీ కూడా తొలగిపోతాయి. జన్మ లగ్నేచ, కొందరికి జన్మ జాతకంలోనే శనైశ్వరుడు ఇబ్బందికరంగా ఉంటాడు. అవన్నీ కూడా పూర్వజన్మ పాపాలు, అవి కూడా తొలగిపోతాయి. వాపస్ అంతర్దశాసుచ, కొందరికి దశాంతర్దశలు అని ఉంటాయి. మహర్దశ అంటే శనైశ్వరునిది పంతొమ్మిది సంవత్సరాల పాటు సాగుతుంది. ఆ పంతొమ్మిది సంవత్సరాలలో ఈ యొక్క స్తోత్రాన్ని చదివినా, లేదా అంతర్దశలు అని వస్తూ ఉంటాయి. ఆ ఆ సమయంలో కూడా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ఆ యొక్క స్థితిని బట్టి ఆ సమయంలో ఈ స్తోత్రాన్ని చదివిన, ఈ పన్నెండు నామాలు స్మరించిన శని భగవాను యొక్క అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చక్కగా శుద్ధిగా ఉన్నప్పుడు స్నానం చేసి భగవాను ముందు కూర్చొని ఈ పన్నెండు నామాలను కూడా మనసులో స్మరించండి. చక్కగా ఈశ్వర అనుగ్రహం కలుగుతుంది. స్త్రీలైతే ఆ నెలలో వచ్చేటువంటి ఆ ఐదు రోజులు కాకుండా మిగతా రోజుల్లో చక్కగా చదువుకోవచ్చు. ఎటువంటి ఇబ్బంది లేకు ఇబ్బంది కూడా లేదు. ఆ యొక్క నామాలను మీకు ఒక్కసారి వినిపిస్తాను. వాటిని చదివి ఆ శనైశ్వర అనుగ్రహమును పొందండి.
శనైశ్చరః స్వధాకారీ ఛాయాభూ సూర్యనందనః మార్తాండజో యమః సౌరిః పంగూశ్చ గ్రహనాయకః బ్రహ్మణ్యో క్రూరధర్మజ్ఞో నీలవర్ణో అంజనద్యుతిః ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః తస్య పీడాం న చైవాహం కరిష్యామి న సంశయః గోచరే జన్మలగ్న వాపస్వంతర్దశాసు చ. ఇది శ్రీ శనైశ్చర ద్వాదశనామ స్తోత్రం సంపూర్ణం.